సిద్దిపేట జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. డబ్బులు ఇవ్వలేదన్న కారణంతో సొంత అన్ననే చెట్టు కట్టేశాడు ఓ వ్యక్తి. సిద్దిపేటకు చెందిన పరశురాములు తన తమ్ముడు కనకయ్య దగ్గర నుంచి లక్షా ఇరవై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. తీసుకున్న మొత్తం డబ్బులు తిరిగి చెల్లించగా వడ్డీ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని అడిగాడు కనకయ్య. ఆ డబ్బులు ఇవ్వకపోవడంతో అన్న పరశురాములను గుడి ప్రాంగణంలో కట్టేశాడు. దీనిపై బాధితులు సిద్దిపేట వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఏది వాళ్ళకి లేదు, నీకు ఎందుకు అన్ని నేను గెలుపుతాను.
ఓలు
వీళ్ళంతా మంది కారా?
ఏమవుతుంది?
ఆ?
ఏమవుతుంది తీస్తే?
అయ్యో అది కాదు కానీ ఏ కనకరాజు.